ఆంధ్రప్రదేశ్ మాదిగ సంక్షేమ పరిషత్ కర్నూలు జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలిగా బంటపల్లి బినిగిరి శాంతి మాదిగ సంక్షేమ పరిషత్ ఆంధ్రప్రదేశ్ నియామకంలో భాగంగా కర్నూలు జిల్లా ఆదోనికి చెందిన ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకురాలు బంటపల్లి బినిగిరి శాంతి మాదిగ కర్నూలు జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలిగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన బంటపల్లి బినిగిరి శాంతి మాదిగ మాట్లాడుతూ, మాదిగ సంక్షేమ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ తెన్నేటి సురేష్ మాదిగ నాయకత్వంలో, రాష్ట్ర అధ్యక్షులు దరూర్ నరేష్ మాదిగ సారథ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గార్ల ఆశయాలకు, సంఘ నిధి విధానాలకు అనుగుణంగా మాదిగల సమగ్ర అభివృద్ధి కోసం, మాదిగ గ్రామాల్లోని సమస్యల కోసం నా వంతుగా కష్టపడి పనిచేస్తానని బంటపల్లి బినిగిరి శాంతి తెలిపారు. అలాగే జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించడానికి సహకరించిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పానుగంటి కుమార్ మాదిగ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అడ్డాకుల సురేష్ మాదిగ, దాసరి దివాకర్లను కర్నూలు జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకురాలు బంటపల్లి బినిగిరి శాంతి కృతజ్ఞతలు చెప్పారు.